హాయ్ అండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ చూడటానికి వెళ్ళామని చెప్పాను కదా. ఫస్ట్ టైం చూడటానికి వెళ్ళడమైనా, చర్లపల్లి రైల్వే స్టేషన్ గురించి విన్నవాళ్ళు ఎవరైనా, వీడియోస్ చూసిన వాళ్ళకి ఎవరికైనా మనకి ఫస్ట్ కనిపించేది ఈ వ్యూ, ఈ ఫ్రంట్ మోదీ వచ్చినప్పుడు తీసిన వీడియోస్, ఇవన్నీయే మనకి చాలా హైలైట్గా కనిపిస్తూ ఉంటాయి. వెళ్ళగానే ఎంట్రన్స్లో చూడగానే ఇవేవి కనిపించకపోతే ఇదేంటి చర్లపల్లి రైల్వే స్టేషనేనా అని అనిపిస్తుంది. ఎందుకు అంటే అలా నేను ఎందుకంటున్నానంటే, మేము వెళ్ళేటప్పటికి చర్లపల్లి రైల్వే స్టేషన్ అని దారి పెట్టుకుని వెళ్ళేసరికి ఫస్ట్ ప్లాట్ఫామ్ సైడ్ తీసుకెళ్ళింది ఆ రూట్ మమ్మల్ని. సో అక్కడ చూస్తే మాకు ఏమీ కనిపించలా. ఎంట్రన్స్లో టికెట్స్ ఇస్తున్నారు. కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత బైక్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాము. మొత్తం చూడటానికి స్టార్ట్ చేస్తే నైన్త్ ప్లాట్ఫామ్ సైడ్లో మనకి ఈ వ్యూ అన్నది మొత్తం ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అప్పుడు మనకి చూపించిన మొత్తం వ్యూ అంతా కూడా నైన్త్ ప్లాట్ఫామ్ సైడ్ ఎంట్రన్స్లో. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదంతా కూడా ఒక two two and half minutes walk చేస్తే మొత్తం ఈ వ్యూ అంతా వచ్చిందనమాట. సో ఇది నైన్త్ ప్లాట్ఫామ్ సైడ్ ఉంది. ఫస్ట్ ప్లాట్ఫామ్ సైడ్కి వచ్చేసరికి ఏమీ లేదు, జస్ట్ నార్మల్ మన రైల్వే స్టేషన్స్ ఎలా ఉంటాయి అలా ఎంట్రన్స్, ఎంట్రన్స్ దగ్గర టికెట్ బుకింగు, టికెట్స్ ఇచ్చేవాళ్ళు అందరూ ఉన్నారు. సో అటు నుంచి కనుక లోపలికి వెళ్తే ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి మీకు బాగుంది, చాలా బాగుంది. ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా నీట్గా ఉన్నాయి. కొత్త స్టేషన్ కదా, చాలా నీట్గా ఉంది. కానీ ప్రతి పాయింట్ దగ్గర లిఫ్ట్, మెట్లు. మామూలుగా కొన్ని కొన్ని చోట్ల ఎలా అంటే ఒక రెండు మూడు ప్లాట్ఫామ్స్కి ఒక చోట లిఫ్ట్ అలా కూడా ఉంటాయి. ఎక్సలేటర్ లేదు కానీ లిఫ్ట్ మెట్లు, లిఫ్ట్ మెట్లు, ఆపోజిట్లో లిఫ్ట్ ఆపోజిట్కి, లిఫ్ట్కి ఆపోజిట్లో మెట్లు ఉన్నాయి. చాలా బాగుంది. కింద ఎంట్రన్స్లో బోత్ సైడ్స్ లిఫ్ట్ ఓపెన్ అవ్వడం చాలా బాగా వచ్చింది. తర్వాత పైకి వచ్చేసరికి వన్ సైడ్ మన లిఫ్ట్కి మెట్లకి ఎదురకుండా ఓపెన్ అవుతుంది. కింద మాత్రమే గ్రౌండ్లో మాత్రమే బోత్ సైడ్స్ ఓపెన్ అవుతుంది అనమాట. చాలా బాగుంది. ఫొటోస్కి కానీ తర్వాత వీడియోస్కి కానీ మనం సరదాగా చూడటానికి ఎక్కువ శాతం మేము వెళ్ళిన టైంలో చూడటానికి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇంకా పెద్దగా స్టార్ట్ అవ్వలేదు కానీ పర్వాలేదు, బాగానే స్టార్ట్ అయ్యాయి. గూడ్స్ ఎక్కువ వస్తున్నాయి. శాతవాహన వస్తుందని చెప్పారు. అప్పుడు ఎవరో ప్యాసింజర్స్ టికెట్ తీసుకుంటుంటే మేము అడిగాము, శాతవాహన కోసం వచ్చామని చెప్పారు. శాతవాహన వస్తుంది. ఇంకా కొన్ని ట్రైన్లు కూడా వస్తున్నాయి. మేము వెళ్ళే టయానికి ఒక రెండు ట్రైన్లు అక్కడ ఉన్నాయి. ఒక ట్రైన్ ఆల్రెడీ వెళ్తోంది. చాలా వ్యూ అయితే నచ్చింది. వ్యూతో పాటు స్టేషన్ కూడా చాలా నీట్గా ఉంది. కొత్తది కదా, చాలా బాగుంది. సరదాగా తీయాలనిపించింది. మెయిన్ రీజన్ ఏంటి అంటే చెప్పడానికి నేను మేము వెళ్ళేటప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేసింది ఆ ఫొటోస్, ఆ వీడియోస్, ఆ వ్యూస్ ఇదంతా చూసేసి నిజంగా అలా ఎంట్రన్స్లో వెళ్ళగానే అంతా కనిపిస్తుంది అనుకున్నాను. లేదు, నార్మల్గా ఉంది. ఇదేంటి ఇలా ఉంది అని అనుకుంటే నైన్త్ ప్లాట్ఫామ్ సైడ్. సో ఎవరైనా సరే వెళ్ళాలి అనుకుంటే నైన్త్ ప్లాట్ఫామ్ సైడ్కి వెళ్ళాలి అని రూట్ పెట్టుకుని వెళ్ళండి. వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. నైన్త్ నుంచి చూడటానికంటే ఎంట్రన్స్లో మనం first impression is best impression అంటారు కదా, ఫస్ట్ చూడగానే అది చూసేసామనుకోండి, ఆ తర్వాత లోపలంతా చూడాలనిపిస్తుంది. సో నేనైతే నై ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి one by one one by one చూస్తూ వచ్చాను. సో అంతా కూడా బాగుంది, ప్రతిదీ చక్కగా నీట్గా ఉంది. ప్రస్తుతానికి కొత్తది కనుక చాలా నీట్గా ఉంది, బాగుంది. మీరు కూడా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడితో నేను చెప్పాలనుకున్నదంతా పూర్తి అయిపోయినట్లే. చూసారు కదా లోపలంతా ఎంత అంటే జనం ఎవ్వరు లేరు కదా ప్రస్తుతానికి. కొంచెం లైట్గా వన్ ఆర్ టూ ఒక ఒక ట్రైన్ వెళ్ళడం రావడం అలా కొంచెం చాలామంది వరకు వస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. కొత్త స్టేషను దానికి చాలా మోదీ వచ్చి ఓపెన్ చేయడంతో చక్కగా దీన్ని చూడటానికైతే చాలా జనం బాగానే వస్తున్నారు. సాటర్డే సండేస్లో చూడటానికి వస్తున్నారు. ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. చూసారు కదా, ఇది మేము తీసిన వీడియో. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మెయిన్ చెప్పడానికి రీజన్ ఏంటంటే నేను ఫస్ట్ ప్లాట్ఫామ్ సైడ్ వెళ్ళాను అని చెప్పాను కదా, సో అందుకే నేను ఈ వీడియోని మీకు చెప్పాలి అని. అక్కడ చూసారా ఎవరో పెద్ద ఆవిడ కూడా వచ్చి ఫోటో అవి దిగుతున్నారు అన్నమాట. ఎవరు చూసినా ఇంక ఇదే ఆ ఫొటోస్, వీడియోస్, ఫొటోస్, వీడియోస్ అక్కడంతా కూడా. ఇదిగో welcome to చర్లపల్లి రైల్వే స్టేషన్. ఎక్కడెక్కడ అలా పెట్టి చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ప్రస్తుతానికి. చాలా బాగుంది. Okay, bye.
ఇది ప్యాసింజర్స్ నడిచే ప్లాట్ఫామ్స్ అనమాట. ఫుట్పాత్ ప్లాట్ఫామ్స్ చెప్పే foot footpath eighth ninth platform. ఇప్పుడు ఇంక ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళేటప్పుడు తీసింది ఎయిత్ నైన్త్ ప్లాట్ఫామ్స్ ఇవి. సో కిందకి ఇటు వచ్చి lift. Sixth seventh eighth ninth అయిందిగా, సిక్స్త్ సెవెంత్ అనమాట. మెట్లు, లెఫ్ట్ ఆపోజిట్లో లిఫ్ట్ వస్తుంది. కింద అదిగో అక్కడ చూపించాను కదా, అదంతా వర్క్ సాగుతుంది ఇంకా ప్లా ప్లాట్ఫామ్స్కి వాటికి కూడా. మొత్తం కిందకి పకడ్బందీగా ఏవి కింద పడకుండా మెష్లు అవి పెట్టి నీట్గా, కొత్తది కదా, తల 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 తలా మెరిసిపోతుంది.
మీకే డిసిషన్. ఇలా వచ్చామా, ఇప్పుడు కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళిన తర్వాత మీరు అటైనా దిగొచ్చు, ఇటైనా దిగొచ్చు, ఇటైనా దిగొచ్చు.
నిజంగా కనుక ఓపెన్ అవ్వకపోవాలి గుండె చిడతలు.
ఏంటంటే గ్రౌండ్ పెట్టడం గ్రౌండ్ ఒకటే మర్చిపోయా.
గ్రౌండ్ అది వన్.
ఇప్పుడు మనం ఉన్నదే వన్, ఇప్పుడు మనం గ్రౌండ్కి దిగుతున్నాం.
ఓకే, ఇప్పుడు రెండు సైడ్లు గ్రౌండ్ అయితే రెండు సైడ్లు ఇచ్చాడు.
చూడండి, అటు దిగొచ్చు. మీరే చెప్పండి, ఎటు సైడ్ దిగుదాము?
రెండు ఓపెన్ అయ్యాయా?
నువ్వు అటు సైడ్ దిగు, నేను ఇటు సైడ్ దిగుతాను. వన్ అదొకటే ఇక ఫ్లోర్ ఉన్నది, వేరే ఆప్షన్ ఏం లేదు మనకి.
చర్లపల్లి.